పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
జపాన్‌లో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పైన భూకంప తీవ్రత ఆరు పాయింట్ రెండుగా నమోదైంది. జపాన్లోని క్యూషాలో బుధవారం సాయంత్రం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు భారీ తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇప్పటికే వరుస భూ ప్రకంపనలతో మయన్మార్ వణికిపోయింది. మార్చి ఇరవై ఆరవ తేదీన మయన్మార్, థాయిలాండ్లో ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం సంభవించిన నాలుగైదు రోజులకే జపాన్లో భూకంపం సంభవించడం తీవ్ర భయాందోళనకు గురిచేస్తుంది. ఇకపోతే మయన్మార్, థాయిలాండ్లో సంభవించిన భూకంపం కారణంగా పెద్ద ఎత్తున ప్రాణ నష్టం, విధ్వంసం సంభవించింది. ముఖ్యంగా మయన్మార్లో మృతుల సంఖ్య మూడు వేలు దాటింది. ఇదిలా ఉంటే రాబోయే ప్రళయం పైన సైంటిస్టులు చేస్తున్న హెచ్చరికలు భయంతో వణికేలా చేస్తున్నాయి. ఈసారి ఏకంగా క్వేక్ రాబోతుందని అంటున్నారు. ఆ మెగా క్వేక్తో జపాన్లో మూడు లక్షల మంది మరణిస్తారని అంచనా వేస్తున్నారు. పన్నెండు లక్షల మందికి పైగా నిలువ నీడ లేకుండా పోతారని చెబుతున్నారు. ఎర్త్ క్వేక్ వస్తే వేల మంది శిథిలాల కింద పడి బలైపోతున్నారు. మరి మెగా క్వేక్ వస్తే పరిస్థితి ఏంటి? అసలు ఎప్పుడైనా మెగా క్వేక్ గురించి విన్నారా? సిస్మోగ్రాఫ్ పై తొమ్మిది పాయింట్లు మ్యాగ్నిట్యూడ్ తీవ్రత దాటితే దాన్నే మెగా క్వేక్ అంటారు. మొన్న మయన్మార్లో ఏడు పాయింట్ ఏడు పాయింట్లు వస్తేనే వేల భవనాలు నేలమట్టమయ్యాయి. పక్కన ఉన్న థాయిలాండ్ కూడా వణికిపోయింది. ఇక మెగా క్వేక్ వస్తే సముద్రాలు కూడా సునామీలా విరుచుకుపడతాయి. ఇప్పుడు ఇదే మెగా క్వేక్ భయం జపాన్ను వెంటాడుతుంది. రాబోయే ముప్పై ఏళ్లలో ఎప్పుడో అప్పుడు ప్రళయం తప్పదని తెలిసినా, కాళ్ళ కింద భూమి పెలపెలమని బద్దలవుపోతుందని తెలిసినా, ఆకాశమెత్తున ఉన్న భవనాలు మీద వచ్చి పడతాయని తెలిసినా ప్రకృతి కోపాన్ని ఏం చేయాలో ఎలా ఎదుర్కోవాలో తెలియని పరిస్థితి జపానీయులది. వార్తా సంస్థ ఏఎఫ్పి నివేదిక ప్రకారం మెగాక్వేక్ వస్తే జపాన్లో మూడు లక్షల మంది వరకు చనిపోతారని అంచనా వేస్తున్నారు. పన్నెండు లక్షల మందికి పైగా నిరాశ్రయులు అవుతారని చెబుతున్నారు. సుమారుగా నూట డెబ్బై లక్షల కోట్ల రూపాయల వరకు నష్టం ఉండవచ్చు. శీతాకాలం రాత్రి సమయంలో భూమి బద్దలవుతుందని, ఆ తర్వాత సునామీ పడగ విప్పి విరుచుకుపడుతుందని అంచనాలు వినిపిస్తున్నాయి. నామ్కై ట్రాఫ్ కేంద్రంగా ఈ మెగాక్వేక్ వస్తుందని అంటున్నారు. టోక్యో నుంచి క్యుషా ద్వీపం దాకా సముద్రం లోపల తొమ్మిది వందల కిలోమీటర్ల పొడవుండే భారీ గుండాన్నే నాంకై ట్రాఫ్ అంటారు. ఇక్కడే యురేషియన్ టెక్టానిక్ ప్లేట్ల కిందకు ఫిలిప్పీన్స్ సీ ప్లేట్ చొచ్చుకు వెళుతుంది. దీంతో అవి ఒకదానికొకటి క్యాష్ అయినప్పుడు సిస్మోగ్రాఫ్ పైన తొమ్మిది పాయింట్లకు మించి మెగాక్వేక్ పుడుతుంది. రాబోయే ముప్పై ఏళ్లలో ఏ క్షణంలోనైనా ఇది సంభవించవచ్చని సైంటిస్టులు చెబుతున్నారు. ఈ యురేషియన్ ప్లేట్ల మీదే జపాన్ ఉండడం వాళ్లకు దినదిన గండంగా మారింది. వంద నుంచి రెండు వందల ఏళ్లకు ఒకసారి మహా భూకంపాలు వస్తాయని హిస్టరీ చెబుతోంది. అలాంటి మెగా క్వేక్ పంతొమ్మిది వందల నలభై ఆరులో వచ్చింది. ఇప్పుడు నాంకై ట్రాఫ్లో టెక్టానిక్ ప్లేట్లు కదులుతున్నాయి. దీంతో మెగా క్వేక్ ముప్పు తీవ్రత మరింత పెరిగింది. అలాంటి భూకంపం వస్తే నిమిషాలలో ముప్పై నాలుగు మీటర్ల ఎత్తుతో సునామీ విరుచుకుపడి సమీప ప్రాంతాలను తుడిచిపెట్టేస్తుంది. ఈ నష్టం నుండి కోలుకోవడం జపాన్కు చాలా భారంగా మారుతుంది. మరి ఈ పెను ఉపద్రవాన్ని జపాన్ ఎలా ఎదుర్కొంటుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.